ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశదయాపాత్రేపచ్ఛాదిగుణోన్నమం యతీంద్రప్రాణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకాంతాయ కళ్యాణనిధేన దేర్థినం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ప్రియ భగవద్బంధులారా, ఆనంద నిలయం తిరుమల క్షేత్రం ప్రపంచ ప్రసిద్ధి చెందిన పుణ్యస్థలం. ఈ దివ్యస్థలంలో వెలసి ఉన్న స్వామి శ్రీ వెంకటేశ్వరుడు. ఈ స్వామిని దర్శించడానికి నిరంతరం ప్రపంచం నలుమూలల నుండి భక్తులు వస్తుంటారు. రావటమే కాదు, ఆ భక్తులందరూ ఆ భగవంతుని భక్తితో, ఆర్తితో, అర్థంగా ఆర్థంగా ఆనందంగా ఏడుకొండలవాడని, తిరుమలేశుడని, శ్రీనివాసుడని, అడుగడుగుల దండాల వాడని, ఆపద మొక్కుల వాడని, కోరిన వరాల వాడని, వడ్డీ కాసుల వాడని, ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తుంటారు. ఎన్నో మొక్కలు చెల్లిస్తూ ఉంటారు, ఎన్నో నైవేద్యాలు సమర్పిస్తారు, ఉత్సవాలు కూడా చేయిస్తారు. ఇలా ఎన్నో విధాలుగా మరెన్నో విధాలుగా తన మనసా వాచా కర్మణ సేవించి తరిస్తున్న భక్తులకు ఆ స్వామి అత్యంత సులభుడై వారి వారి కోరికలను ఇట్లే తీరుస్తున్నాడు. ఆ తిరుమలేశ్వరుడు ఎందరికో కాళ్ళు ఇచ్చాడు, ఎందరికో కన్నులు ఇచ్చాడు, మరెందరికో కడుపు నింపాడు, ఇంకెందరికో కడుపును పండించాడు, ఎందరికో మాట ఇచ్చాడు, కొందరికైతే మాట నిలబెట్టాడు. ఆ కోరిక తీర్చడంలో ఏమాత్రం పక్షపాతం చూపించడు. చిన్న పెద్ద తేడా లేదు, ఆడ మగ తారతమ్యం లేదు, కుంటి గుడ్డి చెవిటి మూగ అన్న ఈసడింపు ఇసమంతైనా లేదు, కుల మత వర్గ వర్ణ విచక్షణ అసలే లేదు, భాషాభేదం అంతకన్నా లేదు. ఇంతటి భక్త ప్రియుడైన కొండలరాయుడు ఎక్కడి నుండి వచ్చాడు, ఎప్పుడు వచ్చాడు, అసలు ఆ స్వామివారి చరిత్ర ఏమిటి, స్వామివారి రాకముందు ఎక్కడ ఎవరైనా నెలకొని ఉన్నారా, ఇలాంటి ప్రశ్నల పరంపరలకు ఇక్కడ సమాధానం ఈ ఆనంద నిలయం.
ఏం చేస్తుంది?
సత్రయాగం. పూర్వం ఒకానొకప్పుడు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులందరూ చేరారు.
మాటలు ఇప్పుడు
పవిత్రమైన ఆ దివ్య భూమిలో మానవులందరికీ ఈతి బాధలను తొలగాలని, సుఖశాంతులు వర్ధిల్లాలని
పప్పులు సర్దకపోతే సద్దలా సద్దలా అన్నావు.
అందుకు ఇంకా పదాలు ఉండవా నేను
కోరుతూ,
మరి ఎక్కడ పోయినావు?
ఉంటే ఉండవని
తద్వారా జగత్ కళ్యాణాభిలాషిస్తూ ఆ మహర్షులందరూ
లేవు, ఉంటే పోయినా.
నేను నాలుగు డబ్బాలు
పన్నెండేళ్ల పాటు సుదీర్ఘంగా కొనసాగే సత్రయాగం అనే
మరి ఎక్కడ సావనమ్మా?
ఆరు కేజీలు డబ్బా తెచ్చావు, నాలుగు గంటలు తెచ్చావు, మళ్ళీ
మహాయజ్ఞాన్ని ప్రారంభించారు. ప్రతిరోజు యాగానంతరం విరామ వేళల్లో వేదవ్యాస మునీంద్రులు ప్రియశిష్యుడైన సూతుడనే
అబ్బమ్మా కాదు, అడ్డం మాట్లాడతావేమిటే?
ఏ?
మహానీయుని చేత పురాణాలు, పుణ్యకథలు, తీర్థ విశేషాలు, క్షేత్ర మహత్యాలు వింటూ సత్కాలక్షేపం చేస్తూ ఉండేవారు.
మరి ఎక్కడ సావు? నా బల్ల కింద దోపనా అన్ని సద్దలా సద్దలా అన్నావుగా. అవి ఎందులో పోస్తానే? నువ్వేమన్నా పుట్టింటి సైడ్ కింద ఆరేడు పంపించావా డబ్బాలు?
ఆ మహర్షులు ఒకనాడు సూతంతో ఇలా అన్నారు. సూత మహాశయ, మీరు చెప్పే కథలు చాలా ఇంపుగా ఉన్నాయి, ఆసక్తిని కలిగించేవిగా ఉన్నాయి.
అన్నీ మాట్లాడతావన్నా అని అనిపించుకుంటుంది.
ప్రస్తుతం మాకు ఒక సందేహం కలుగుతూ ఉంది.
అప్పుడు ఉంటే వచ్చింది అది
అదేమిటంటే, శ్రీమన్నారాయణ సాక్షాత్గా ఈ భూలోకంలో నూట ఎనిమిది దివ్య స్థలాల్లో వెలిసి ఉంటూ ఆరాధింపబడుతున్నాడు అని చెప్పబడుతూ ఉన్నది.
అదే ఒక పుంజుకొని పెట్టుకుని డబ్బాలు డబ్బాలు ఆ ఇటంటే ఉండే ఇటంటే ఉండే.
ఆ దివ్య ప్రదేశాలన్నీ దివ్య తిరుపతులుగా పేరు పొంది ఉన్నాయి కదా. మరి వాటిల్లో శ్రీరంగం, శ్రీముష్ణం, తోతాద్రి, సాలగ్రామం, నైమిశారణ్యం, బద్రికాశ్రమం, కాంచీపురం, వెంకటాచలం ఈ ఎనిమిది పుణ్యక్షేత్రాల్లో శ్రీ మహావిష్ణువు స్వయంగా అవతరించిన పూజలు అందుకుంటున్న భక్తుల కోరికలు తీరుస్తున్నాడని కూడా ప్రసిద్ధి ఉంది కదా. మరి ఎనిమిది దివ్య స్థలాల్లో కూడా శ్రీహరి మిక్కిలి ఇష్టప్రదమైన పుణ్యక్షేత్రం ఏది, అది ఎక్కడుంది, ఇంకా పుణ్యభూమి యొక్క అనేకమైన విశేషాలను విశిష్టతను తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది. దయచేసి ఆ దివ్య ప్రదేశ మహత్వాన్ని మహత్యాన్ని మహత్వాన్ని మాకు విపులంగా వివరించవలసిందని అడిగాడు. అక్కడికి చేరిన వాళ్ళందరూ ఆతురతో అడిగిన ఆ ప్రశ్నలకు సూతుడు చాలా ఆనందపడ్డాడు. అలమోడ్పు కన్నులతో ఒక అనిర్వచనమైన దివ్యానుభూతిలోనయ్యాడు. పిదప కొద్దిసేపటికి తేరుకున్నాడు. తపోధరులారా, మీరందరూ చాలా ఆ చక్కని ప్రశ్నలు వేశారు. తెలుసుకోవాలని ఆసక్తితో కూడిన నిజమైన సందేహాలు వెలిబుచ్చారు. శ్రీ మహావిష్ణువు శ్రీవైకుంఠం తర్వాత ఈ భూలోకంలో లీలా మానుష రూపంతో సంచరించడానికి ఎక్కువగా ఇష్టపడే దివ్యక్షేత్రం వెంకటాచలం. ఈ క్షేత్ర ప్రసక్తి మహిమలు ఎప్పటికీ ఈనాటికి కావు. శ్వేతవరాహ కల్పం నుండి ఆయా యుగాల్లో ఆ పుణ్యస్థలంలో శ్రీ మహావిష్ణువు లీలామానుష విగ్రహుడై విహరిస్తూ ఉన్నాడు. ఆ దేవదేవుడు ఈ కలియుగంలో వెంకటేశ్వరుడు అనే ప్రసిద్ధమైన పేరుతో అర్చారూపం సాలగ్రామ శిలామూర్తిగా స్వయం వ్యక్తులై సాక్షాత్కరించి దివ్యమంగళ విగ్రహ సౌందర్యంతో భక్తులకు దర్శనమిస్తూ కోరిన వరాల కోరికలన్నిటిని అనుగ్రహిస్తూ కలువు వెంకటనాయక అని ప్రఖ్యాతి పొంది ఉన్నాడు. ఈ స్థల మహత్యాన్ని, శ్రీస్వామివారి లీలను, ఆ బ్రహ్మేంద్రాది దేవతలను, ఈశానా దిక్పాలు, సహస్ర ఫణాలు కలిగిన ఆదిశేషుని మున్నగ వారు సైతం సమగ్రంగా సంపూర్ణంగా వర్ణించలేరు సరికదా, వారందరూ కనీసం కొంతవరకైనా అర్థం చేసుకున్నారంటం కూడా సందేహాస్పదమే. మరి అలాంటి కేవలం మానవ మాత్రం నేనెంతటి వాడిని అయినప్పటికీ మా గురువరేణ్యులైన వేదవ్యాస మునీంద్రుల వారి అనిర్వచనమైన అనుగ్రహం వలన మీరు కోరిన శ్రీ వెంకటాద్రి మహిమను, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లీలను, భక్త ప్రియత్వ నిండుదయను యథాశక్తిగా తెలియజేయటానికి ప్రయత్నిస్తున్నా. మీరు అందరూ సావధానులుగా ఉంటూ అత్యంత శ్రద్ధగా భక్తిగా ఆలకించండి. ఈ కథను చెబుతున్న నాకు, వింటున్న మీకు అందరికీ సకల శ్రేయస్సులు కలగడంతో పాటు ప్రత్యక్షంగా వెంకటాచల యాత్ర చేసిన దివ్యానుభూతి కలుగుతుంది. తద్వారా సప్తగిరీశం సంపూర్ణమైన ఆశీస్సులు పొందాం అంటూ సూత మహర్షి ఇలా ప్రారంభించాడు. శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్ధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళాల నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసన పరైమధాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.
నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు అనమాట. నేను ఎయిట్కి వస్తాను.